ఇద్దరు అన్నదమ్ములకు ఒకేలాంటి మార్కులు వచ్చిందంటే మీరు నమ్ముతారా? నమ్మి తీరాల్సిందే. వాళ్ళిద్దరూ కవల పిల్లలు. పేరు రామ్ లక్ష్మణ్. రీసెంట్గా రాసిన 10వ తరగతి పరీక్షల్లో ఇద్దరికి ఒకేలాంటి మార్కులు వచ్చింది. అసలు ఇలా ఎలా సాధ్యపడింది? చుట్టుపక్క గ్రామస్తులు ఇదంతా దేవుడు మహిమ అని చెప్పుకొస్తున్నారు. వాళ్ళ పేర్లు రామ్ లక్ష్మణ్ కాబట్టి రాముడు చల్లని చూపు అని చెప్తున్నారు. కానీ వాళ్ళకి ఒకేలాంటి మార్కులు ఎలా వచ్చిందో తెలిస్తే షాక్ అవుతారు. వీడియోను చివరి వరకు చూడండి. మీరు మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్టయితే వీడియోకి ఖచ్చితంగా లైక్ చేసి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కు షేర్ చేయడం మర్చిపోకండి. ఈ విషయం తెలియగానే నేను అల్లూరు జిల్లా పాడేరు కేంద్రం నుంచి సుమారుగా 60 కిలోమీటర్ల దూరంలో ఉన్న మాకవరం అనే గిరిజన గ్రామానికి బయలుదేరాను. ఈ గ్రామం అల్లూరు జిల్లా ముంచింగిపుట్టు మండలంలో ఉంది. ఆసక్తికరంగా ఏమున్నా కూడా నేను ఎంత దూరమైనా ప్రయాణించి వాటి విషయాలు మీకు తెలియజేస్తాను. మీరు జస్ట్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ గంటను ఆన్ చేసుకోండి. మన ఛానల్లో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ రాబోతుంది.
ఎక్కడ వాళ్ళ హౌస్ ఎక్కడ ఉన్నారా? ఉన్నారా వాళ్ళు? ఫ్రెండ్స్ కదా? పిలుస్తారా ఒకసారి? ఒకసారి పిలుస్తారా?
అవును.
మీరు వాళ్ళ ఫ్రెండ్సా?
అవును.
నీ పేరు?
మా పేరు హరికృష్ణ.
హరికృష్ణ. నీ పేరు?
కోడ శరత్ బాబు.
కోడ శరత్ బాబు.
శరత్ బాబు.
నీ పేరు?
మర్ద విష్ణు.
మరద విష్ణు.
విష్ణు.
నీ జేబులో ఫుల్గా డబ్బులు ఉన్నాయిరా, జీడిపిక్కలదా?
అవును సార్. అవును సార్.
ఎంత ఉన్నాయి?
90.
ఏది? నువ్వే అమ్మావా జీడిపిక్కలు? బాబోయ్, చిన్నప్పుడే వ్యాపారం చేస్తున్నావు అయితే. ఓకే, 50, 60, 70, 80, 90. ఇంకా దాచుకునే ఉంటావు డబ్బులు కదా? బయట ఖర్చులకి తీసావు. ఏం చేస్తావు 90తో?
ఏమైనా కొనుక్కుంటా.
ఏమైనా కొంటావా?
అవును.
నువ్వే సంపాదించావు అది. వస్తున్నారా? సో హలో అందరికీ, welcome to ASR FM. నేను మీ ప్రకాష్. సో నేను ఈరోజు ఎక్కడున్నాను తెలుసా? మాకవరం అనే గ్రామంలో ఉన్నాము, గిరిజన గ్రామం. ఇది ముంచంగిపుట్టు మండలం, మాకవరం పంచాయతీ, అలాగే మనకు అల్లూరు జిల్లాకు సంబంధించిన విలేజ్ అయితే ఇది. సో మనమైతే ప్రస్తుతం రామ్ లక్ష్మణ్ అనే ఇద్దరు కౌలలు అయితే ఎవరైతే ఉన్నారో వారు ట్విన్స్ అనమాట. సో వాళ్ళిద్దరికీ ఒక ఎగ్జామ్ రాస్తారు, రీసెంట్గా 10th class exam రాస్తారు. సో ఇద్దరికి ఒకేలాంటి మార్క్స్ వచ్చాయంట. అంటే ఇది ఏమని చెప్పాలంటే మిరాకిల్ అని చెప్పాలి. ఎందుకంటే వాళ్ళిద్దరి పేర్లు కూడా రామ్ లక్ష్మణ్, వాళ్ళిద్దరు అన్నదమ్ములు, దాంతోపాటు వాళ్ళు ట్విన్స్. సో వాళ్ళ కవల పిల్లలు అనమాట. సో ఇవంతా చూసుకుంటే కూడా వాళ్ళకి మార్క్స్ ఒకేలా రావడం అనేది కొంచెం ఆసక్తికరంగా అనిపిస్తుంది. నేను అందుకే చాలా దూరం ప్రయాణించి అసలు ఏంటి మ్యాటర్ అనేది తెలుసుకోవడానికి ఇంత దూరం వచ్చాను. రామ్ లక్ష్మణ్ ఈ ఇద్దరు కవల పిల్లలు ఎవరైతే ఉన్నారో ట్విన్ బ్రదర్స్, సో వాళ్ళు ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళు అంటే ఇంట్లో కంప్లీట్గా వ్యవసాయ కుటుంబం కాబట్టి వ్యవసాయ పనులు చేస్తూ ఉంటారట. ఒకసారి మనం చూద్దాం వాళ్ళు ఏ వ్యవసాయ పనులు చేస్తుంటారో ఒకసారి.
కానీ బాగుంటుంది, దాంతో అయితే స్మూత్గా హ్యాండిల్ చేసుకో.
సో నా దగ్గర ఎవరున్నా తెలుసా? రామ్ అండ్ లక్ష్మణ్. నువ్వు రామా?
రామ్ సార్.
నువ్వు రామ్, నువ్వు లక్ష్మణ్. రామ్ లక్ష్మణ్. సో రామ్ లక్ష్మణ్ ఎంత పని చేశారు తెలుసా? ఎగ్జామ్స్లో ఒకేలాంటి మార్కులు వచ్చాయంట ఇద్దరికి. సో అంటే ఒకేలాంటి మార్కులు అంటే ఒకటి రెండు తేడాని కాదు, సేమ్ యాజ్ it is ఒకేలాంటి మార్క్స్ అండి. 349 రామ్కి వచ్చింది, 349 లక్ష్మణ్కి వచ్చింది. అంటే ఇంత సిమిలర్గా అది కూడా రామ్ లక్ష్మణ్ అనే పేర్లతో ఎవరైతే ఉన్నారో ట్విన్ బ్రదర్స్, కవల పిల్లలు ఎవరైతే ఉన్నారో వీళ్ళిద్దరికి ఒకేలాంటి మార్క్స్ ఎలా వచ్చింది అసలు? ఇదంతా కూడా మిరాకల్ లాగా ఆలోచిస్తున్నారు జనాలు, ప్రజలందరూ కూడా. సో అందుకే నేను చాలా దూరం ప్రయాణించి వీళ్ళ దగ్గరికి వచ్చాను. సో రామ్ లక్ష్మణ్ ప్రస్తుతం హాలిడేస్లో ఉన్నారు, 10th class అయిపోయింది, నెక్స్ట్ ఇంటర్మీడియట్ వెళ్ళడానికి అయితే సిద్ధంగా ఉన్నారు, అంతే కదా?
అంతే సార్.
ఏమవుతాం అనుకుంటున్నావు పెద్ద అయ్యాక?
Mechanical sir.
అంటే ఏం జాబ్ చేద్దాం అనుకుంటున్నావు?
Engineer sir.
Engineer అవుదాం అనుకుంటున్నావా?
అవును సార్.
సో నువ్వేమవుదాం అనుకుంటున్నావు?
Engineer sir.
నువ్వు ఇంజనీరే.
అవును సార్.
సో అన్నదమ్ములు ఒకేలాగా ఆలోచిస్తున్నారు, ఒకేలాంటి జాబ్సే చేద్దాం అనుకుంటున్నారు అయితే. సో ప్రస్తుతం మీరు ఏంటి అంటే ఇంట్లో అంటే వచ్చారు కాబట్టి అమ్మ నాన్నకి వ్యవసాయ పనుల్లో తోడుగా ఉన్నారా?
అవును సార్. అవును సార్.
ఓకే. అంటే మీరు ఏ పనులు చేస్తారు ఇంట్లో? మీకు జీడిపిక్కలు ఎక్కువ ఉంది అంటున్నారు కదా?
అవును సార్. జీడిపికలు తీయడానికి వెళ్తాం. లేదు సార్.
చెల్లి అక్క ఎవరు లేరా?
లేదు.
ఇంట్లో ఆడపిల్లలు ఎవరు లేరా?
లేరు సార్.
ఆహా,
అందుకోసం మేమే తోముతాం సార్.
మీరే తోముతారా?
అవును సార్. చూపిస్తాం సార్.
ఓకే. అంటే ఇంట్లో ఎవరు ఆడపిల్లలు లేరు కాబట్టి మనోళ్ళు ఇంట్లో ఎవరు లేనప్పుడు ఆ గిన్నెల కంచెలంతా కూడా మనోళ్ళే తోముతారు అనమాట. అంటే మనతో మాట్లాడడానికి రామ్ లక్ష్మణ్ కన్న తల్లి ఎవరైతే ఉన్నారో ఆవిడ పేరు, మీ అమ్మ పేరు?
కొల్లూరి బృంద.
గొల్లూరి బృంద. సో గొల్లూరి బృంద గారు అయితే మనతో ఉన్నారు. సో గొల్లూరి బృందకు తెలుగు రాదు, సో మనకు వాళ్ళ అబ్బాయి ట్రాన్స్లేట్ చేస్తారనమాట. సో అంటే మీ అబ్బాయిలకి ఒకేలాంటి మార్క్స్ రావడం, అది కూడా మీ అబ్బాయిలకి రామ్ లక్ష్మణ్ అనే పేరు పెట్టడం ఎలా అనిపిస్తుంది? ఒకేలాంటి మార్క్ రావడం వల్ల మీకు ఎలా అనిపిస్తుంది?
మాకు సరదా లాగలా సార్.
సంతోషంగా ఉంది.
సంతోషం.
అంటే రామ్ లక్ష్మణ్ అనే పేరు ఎందుకు పెట్టాలనుకున్నారు పిల్లలకు?
ମହାପୁରୁଷେ ଦେଲା।
ఏమంటున్నారు?
దేవుడే ఇచ్చారు అంటున్నారు సార్.
ఆహా, అంటే ఏమంటున్నారు?
కౌలా పిల్లలకి అంటే.
వీళ్ళ నాన్నలు కూడా అన్నదమ్ములే, వాళ్ళు కూడా రామ్ లక్ష్మణ్ పేర్లేనా? సో అంటే వీళ్ళ నాన్నలు అయితే ఎవరు ఉన్నారో, వీళ్ళ నాన్న వీళ్ళ తమ్ముడు, వాళ్ళ నాన్న వాళ్ళ తమ్ముడు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా సేమ్ రామ్ లక్ష్మణ్ పేరు పెట్టారంట. సో అదే పేర్లు వీరు కూడా పెట్టారు ఇక్కడ. సో ఇదైతే నేను మరి ఎటువంటి మాస్ కాపీయింగ్కి కానీ ఎటువంటి అంటే చూసి రాతలకి ఎటువంటి ఆస్కారం లేని పరిస్థితుల్లో వీళ్ళకి ఒకేలాంటి మార్కులు రావడం ఇక్కడ ప్రజలందరూ కూడా దేవుడు మహిమ, దైవ మహిమ అనేది ఇక్కడ ప్రజలైతే వీళ్ళైతే అనుకుంటున్నారు.
అంటే కొంతమంది విలేజెస్ ఉన్నారు, అంటే ఇక్కడ కొంతమంది మహిళలు ఉన్నారు. వీళ్ళు ఏమంటున్నారు అంటే రామ్ లక్ష్మణ్ వాళ్ళకి ఒకేలాంటి మార్కులు రావడం వల్ల దేవుడి పేరు, రాముడు లక్ష్మణ్ దేవుడి పేరు వారికి అనేది ఒకేలాంటి మార్కులు రావడం అనేది ఇక్కడ వారందరూ కూడా ఆశ్చర్యంగా ఉన్నారు. సో ఇదే ఊరన్న మీది?
ఏ ఊరు సార్? ఇది మాకవరం.
మాకవరమేనా? మీకు తెలుగు వచ్చా?
లేదు సార్. కొంచెం కొంచెం వచ్చు కానీ.
కొంచెం కొంచెం వచ్చు కదా. ఇప్పుడు రామ్ లక్ష్మణ్ అంటే మీ ఊరు పిల్లలే కదా? అంటే రాముడు లక్ష్మణ్ పేరు పెట్టుకున్నారు, అంటే ఒకేలాంటి మార్కులు రావడం వల్ల మీరు ఏమనుకుంటున్నారు?
సంతోషం సార్. మా అన్నయ్య వాళ్ళు కొడుకు అది.
ఆహా.
వాళ్ళ చెల్లి అత్త అవుతారు మేము.
ఓకే, సో హ్యాపీ అయితే మీరు.
ఏపీ.
అంటే రాముడు లక్ష్మణ్ దేవుడి పేరు పెట్టుకున్నారు కదా?
దేవుడి పేరే. ఆ రాత అన్నయ్య వాళ్ళకి.
ఆహా, దేవుడు రాత అంటారా? సో ఇది ఇక్కడ.
సంతోషం.
సో ఇంకో మిసెస్ ఇక్కడ ఉన్నారండి, మీరేమనుకుంటున్నారు? అంటే ఒకేలాంటి పేర్లు రాముడు లక్ష్మణ్ దేవుడి పేర్లు పెట్టుకొని ఒకేలాంటి మార్కులు వచ్చాయండి, ఎలా అనిపిస్తుంది?
నాకు కూడా సంతోషమే అన్నయ్య. నేను కూడా వాళ్ళ అత్త అవుతాను అన్నయ్య. అన్నయ్య వాళ్ళ కొడుకులు ఇద్దరు కూడా.
మీది ఇదే ఊరేనా?
ఇదే ఊరు అన్నయ్య.
ఓవరాల్గా మీకు ఎలా అనిపిస్తుంది ఒకేలాంటి మార్కులు రావడం, అది కూడా రామ్ లక్ష్మణ్కు?
సంతోషమే అన్నయ్య.
సో మనకు చూసుకుంటే వాళ్ళకి ఇద్దరికి నేను టెస్ట్ చేస్తున్నాను, అంటే 349 349 ఇద్దరు కూడా ఒకేలాంటి మార్క్స్ వచ్చాయి. First language Telugu. Golluri Ram, Golluri Laxman. High school Munchingputtu. నీ పేరు రామ్?
నా పేరు సార్ లక్ష్మణ్ సార్.
నీ పేరు రాము. నీ పేరు? లక్ష్మణ్. సో ఇతని పేరు రాము, ఇతని పేరు లక్ష్మణ్. సో మీరు చూసుకుంటే నా దగ్గర మార్క్స్ మెమో ఉంది, సో ఇద్దరు కూడా ఒకేలాంటి మార్క్స్ వచ్చాయండి. అంటే 349 349. సో 1 మార్క్ కూడా తేడా లేకుండా ఇద్దరికి ఒకేలాంటి మార్కులు రావడం అనేది నిజంగా ఇది ఒక మిరాకిల్ అని చెప్పాలి. సో ఇది చాలా మారుమూల ప్రాంతం. సో అల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి ఒక విలేజ్ ఇది, ఒక గిరిజన గ్రామం. సో విలేజ్ పేరు మాకవరం. సో నేను ప్రస్తుతం అదే గ్రామంలో ఉన్నాను. నాకు డౌట్ వచ్చి నేను వాళ్ళకి తీసుకురమ్మని చెప్పాను, ఈ సీట్ తీసుకురమ్మని చెప్పాను. సో మార్క్ లిస్ట్ తీసుకొచ్చారు, నేను చూస్తున్నాను. సో వీళ్ళు చదువుతుంది కూడా జీటీడబ్ల్యూ స్కూల్ ముంచంగిపుట్టు, ఇద్దరిది కూడా అదే ఒకటే స్కూల్. వీళ్ళు చెప్తుంది ఏంటంటే ఎగ్జామ్ సెంటర్ అనేది ఒకటే, కాకపోతే రూమ్స్ అనేది వేరు వేరే. సో కాపీ కొట్టడానికి ఆస్కారమే లేదు, అంతే కదా?
అంతే సార్.
స్లిప్లు ఏం పట్టుకెళ్ళరా?
లేదు సార్.
ఒకేలాంటి స్లిప్లు ఏం పట్టుకెళ్ళరా?
లేదు సార్.
సో అది ఆస్కారం లేదు, ఎందుకంటే ఇతంది వేరే రూమ్, ఇతంది వేరే రూమ్. సో కాపీ కొట్టడానికి కూడా ఛాన్స్ లేదు. మరి అన్నదమ్ములకి, అది కూడా రామ్ లక్ష్మణ్ అనే ఈ అన్నదమ్ములకి 349 మార్క్స్ రావడం అనేది నిజంగా మిరాకిల్ అని చెప్పాలి. ఇక్కడైతే రామ్ లక్ష్మణ్ ఓన్ సిస్టర్ కాదు, కాకపోతే కజిన్ సిస్టర్ ఇక్కడైతే ఉన్నారు. సో తను ఏమనుకుంటుంది? మీ పేరేంటమ్మా?
గొల్లూరు శాంతి సార్.
గొల్లూరి శాంతి.
అవును సార్.
సో మీ బ్రదర్స్ ఉన్నారు కదా, రామ్ లక్ష్మణ్, ఒకేలాంటి మార్కులు వచ్చాయి కదా, ఎలా అనిపిస్తుంది?
అవును సార్. అవును సార్. చాలా సంతోషంగా అనిపిస్తుంది సార్.
అంటే రాముడు లక్ష్మణ్ అనే పేర్లతో కవలలు పుట్టడం అనేది అది గొప్పతనం. సో అందులో ఒకేలాంటి మార్కులు రావడం అనేది ఇద్దరికి ఎలా ఉంది మీకు?
అవును సార్. బాగా సంతోషంగా ఉంది సార్.
సో హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అయితే?
అవును సార్.
ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా వాళ్ళ గురించి? ఎలా ఉంటారు ఇంట్లో వాళ్ళు, ఎలా ఉంటారు?
బాగానే ఉంటారు సార్.
అమ్మ నాన్నకి తోడుగా ఉంటారా?
ఉంటారు సార్.
వాళ్ళ నాన్న పెద్ద అన్య, వాళ్ళ నాన్న చిన్న, వాళ్ళ కౌల పిల్ల.
అలాగా? అంటే మీరు అందరూ ఇదొక దేవుడి మహిమగా భావిస్తున్నారు, అంతేనా?
అంతే సార్.
దేవుడు అన్య, సంతోషమే, అందరికీ సంతోషమే.
మీ ఛానల్ పేరు సార్?
ఓ, మా ఛానల్ పేరు కావాలా నీకు?
అవును సార్.
ఓకే, యూట్యూబ్కి వెళ్ళి ASR okay FM ఇదిగో. ఇదిగో వచ్చింది కదా ఛానల్ ASR FM. ఇదిగో ఇది ASR FM.